Sir, next MP elections రాబోతున్నాయి కదా, మరి ఏ పార్టీ విజయం సాధించబోతుందని అనుకుంటున్నారు?
మనం మా దృష్టికి అయితే Congress పార్టీ వచ్చేలాగా కనబడుతుంది.
Congress.
సెంట్రల్లో కూడా Congress పార్టీ వచ్చేలాగా కనబడుతుంది. చూద్దాం.
అంటే ఇక్కడైతే నీలం మధు గారు ఉన్నారు క్యాండిడేట్.
అవును, ఆల్మోస్ట్ నీలం మధు గారే గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడైతే.
అంటే ఎందుకో ఇప్పుడు ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ Congress ఉంది కాబట్టి అంటున్నారా, లేకపోతే నీలం మధు గారు మంచిగా చేస్తారా అదే నమ్మకంతో అంటున్నారా?
యాక్చువల్గా బీజేపీ ఇక్కడ ఆల్మోస్ట్ 9 ఇయర్స్ దాకా వర్క్ చేసింది సెంట్రల్లో. ఇప్పటిదాకా ఏం ఫలితాలు రాలేవు జనాలకి. Congress పార్టీ వస్తే ఏమైనా బెనిఫిట్ దొరుకుతాయని ఆశిస్తున్నాం అంతే.
ఇక్కడైతే ఈ నియోజకవర్గంలో అయితే నీలం మధు గారు వస్తే బాగుంటుంది, వస్తారని అనుకుంటున్నారు అయితే.
సెంట్రల్లో కూడా Congress వస్తుంది కాబట్టి మన స్టేట్లో కూడా మన ఉన్న మేము కాన్స్టిట్యున్సీ కూడా ఎంపీ Congress పార్టీ వస్తే వర్క్ ఏమైనా డెవలప్మెంట్ అవుతుందని ఆలోచిస్తున్నాం.
సార్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ విజయం సాధించబోతుంది అనుకుంటున్నారు ఇక్కడ లోకల్లో?
ఇక్కడ మెదక్ నియోజకవర్గం మాత్రం కంపల్సరీగానే Congress వస్తుంది పక్కాను. అది
అంటే Congress నీలం మధు గారు.
నీలం మధు గారు కంపల్సరీగా గెలుస్తారు ఇక్కడ మెదక్ నియోజకవర్గంలో కంపల్సరీగా ఆయన గెలుస్తారు.
అంటే ఆయనే ఎందుకని అనుకుంటున్నారు మీరు?
ఆయన అంటే వ్యక్తిగతంగా మనిషి మంచోడు, చిన్నోడు, చిన్న వయసులో అయినా సరే వ్యక్తిగతంగా మనిషి మంచోడు. అందరూ అలాగే ఏంటంటే సోషలిజం ఎవరికైనా సహాయం చేసే పద్ధతిలో ఆయన ఉంటాడు ఎక్కువగా. అది తర్వాత ఏంటంటే మొదట ఇప్పుడు Congress కు ఉన్న ఆ వే ఒకటి ఉంది. ఎందుకంటే బీజేపీ చాలా వరస్ట్గా అయింది, బీఆర్ఎస్ కూడా చండాలంగా తయారైంది. ఈ రెండు పార్టీలు చెడుగా ఉన్నాయి కాబట్టి Congress పార్టీకి ఇప్పుడు కొంచెం అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, అంతే. ఇంకా ఏం
ఈసారి అయితే ఇక్కడ నీలం మధు గారు.
నీలం మధు Congress అయితే మాత్రం ఇక్కడ గెలుస్తారు అనమాట. అది.
నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ మరి గెలవబోతుందని అనుకుంటున్నారు ఇక్కడ?
ఇక్కడదే Congress.
Congress నీలం మధు గారు.
నీలం మధు మెదక్.
అంటే ఆయన ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఆయన అంటే ఇష్టం భయ్యా, మాకు ఇష్టం, మంచి వ్యక్తి. ఇక సపోర్ట్ లేకుండా వచ్చింది పొలిటికల్కి నీలం మధు అన్న, అట్లని ఇష్టం.
అది కాక స్టేట్ గవర్నమెంట్ కూడా Congress ఉంది కాబట్టి అంతేనా, లేకపోతే ఈయన ఇంకా మంచివారనేనా, లేకపోతే అది కూడానా?
కాంగ్రెసే. ఇక నాకు గవర్నమెంట్ Congress అయినా సరే నాకు నీలం మధు ఇష్టం, నేను నీలం మధుకి వేస్తా అంతే. అది.
ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఇక్కడ ఏ పార్టీ గెలవబోతుందని మీరు అనుకుంటున్నారు?
Congress పార్టీ నీలం మధు.
నీలం మధు గారు. అంటే నీలం మధు గారు ఎందుకు?
ఆయన జర గరీబ్ వాళ్ళకి, పేదవాళ్ళకి అందరికీ జర కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి. వార్డ్ మెంబర్ నుంచి సర్పంచ్ దాకా చేసిన క్యాండిడేట్. జర గరీబ్ వాళ్ళకి జర అందరికీ సేవా కార్యక్రమాలు బాగా చేసిన వ్యక్తి. ఎందుకంటే ఇంతకుముందు ఎమ్మెల్యేకు ఉండి కూడా కొద్దిగా ఓడిపోయాడు. ఇప్పుడు మెదక్ నుంచి పార్లమెంటు Congress పార్టీ పిలిచి టికెట్ ఇచ్చింది ఆయనకు.
వస్తాడని చాలా నమ్మకం ఉన్నది.
నమ్మకం. అంటే నెక్స్ట్ నీలం మధు గారు ఇక్కడ ఎంపీ క్యాండిడేట్కి గెలవబోతున్నారు.
గెలవబోతున్నాం, మేము రోజు చూస్తున్నాం కదా.
Thank you. Next MP elections జరగబోతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే పోటీలో ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలిచిద్దని అనుకుంటున్నారు?
ఇది టీఆర్ఎస్ వస్తుంది
టీఆర్ఎస్ వస్తుంది.
అంతే.
ఇక్కడైతే బీఆర్ఎస్ వస్తుంది.
ఇక్కడైతే టీఆర్ఎస్ ఉండాలి.
వెంకటరామరెడ్డి గారు. ఇప్పుడు నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఇక్కడ మరి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
ఇక్కడ టీఆర్ఎస్ గెలుస్తారు, బీఆర్ఎస్ వస్తుంది.
బీఆర్ఎస్ వస్తుంది అంటారు. ఇక్కడ వెంకటరామరెడ్డి గారు అంటే ఆల్రెడీ ఇక్కడ చూసుకున్నట్టయితే స్టేట్ గవర్నమెంట్ Congress ఉంది కదా, మరి ఆ ఎఫెక్ట్ ఏమి ఇక్కడ చూపించదంటారా?
వెంకటరామరెడ్డి వెంకటరామరెడ్డి వస్తుంది. ఏం చూపించలేదు, అట్లా ఏం చూపించలేదు.
వెంకటరామిరెడ్డి గారే బీఆర్ఎస్ పార్టీ నుంచి వెంకటరామిరెడ్డి గారే.
వెంకటరామరెడ్డి.
నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే పోటీలో ఉన్నాయి, మరి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు ఇక్కడ?
ఇక్కడైతే బీఆర్ఎస్ వస్తుంది,
బీఆర్ఎస్ వస్తుంది. వెంకటరామిరెడ్డి గారు అంటే ఆయనే ఎందుకని అనుకుంటున్నారు మీరు?
వెంకటరామరెడ్డి. ఆయన ఎందుకంటే ఇప్పుడు మాకు ఆటోలకు మొత్తం Congress మొత్తము ఆ బస్సులు ఫ్రీ ఇచ్చేసి ఆటోలు మొత్తం రోడ్ పాలు అయిపోయినాయి, దందలు లేవు, ఏం లేవు. కాబట్టి బీఆర్ఎస్ఏ గెలుస్తుంది.
అయితే నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి వెంకటరామిరెడ్డి గారు గెలవబోతున్నారు అంటున్నారు.
నెక్స్ట్ ఈ ఎంపీ ఎలక్షన్లో అయితే బీఆర్ఎస్ వస్తుంది.
నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు ఇక్కడ?
అందరికీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ తెలిసింది కాబట్టి ఎంపీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ వస్తుందని అనుకుంటున్నాను.
వెంకటరామిరెడ్డి గారు అంటే ఆయనే ఎందుకు అనుకుంటున్నారు?
వెంకటరామరెడ్డి ఎందుకంటే ఆయనకి కొంచెం ఎక్స్పీరియన్స్, ప్రజాసేవ ఎట్లా చేయాలో తెలుసు, కొంచెం ఫార్మర్స్కి ఎట్లా సపోర్ట్ చేయాలో తెలుసు, కింది నుంచి పైకి వచ్చిన మనిషి, ఆయన గెలుస్తాడేమో నేను అనుకుంటున్నాను.
అదే అయితే నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్లో వెంకటరామిరెడ్డి గారు ఇక్కడ గెలవబోతున్నారు.
గెలవబోతున్నారు.
నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్లో ఏ పార్టీ గెలవబోతుందని అని అనుకుంటున్నారు?
బీఆర్ఎస్.
బీఆర్ఎస్. వెంకటరామిరెడ్డి గారు అంటే ఆయనే ఎందుకు అనుకుంటున్నారు?
అవును. అంటే ఇట్లా పనులు చేస్తాడు కాబట్టి మాకు నమ్మకం ఉంది. మేము అప్పటి నుంచి బీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్.